N95 channel ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. త్వరలో N95 channel ప్రారంభం కాబోతున్నటువంటి సందర్భంగా ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ నాయకులు, విద్యావంతులు, మేధావులందరూ కూడా ఈ ఛానల్ ఆదరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఛానల్ N95 channel ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తూ, నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజల సమస్యలు లేవనెత్తు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలను, అభివృద్ధిని ప్రజలకు చేరవేయాలని చెప్పేసి, ఆ వైపుగా N95 channel కొనసాగాలని చెప్పేసి ఆకాంక్షిస్తా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా, ప్రజాస్వామికవాదులందరూ కూడా, ఎందుకంటే ఛానల్ మీడియా అంటేనే ప్రజాస్వామ్యానికి నాలుగవ స్తంభం కాబట్టి నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉండే విధంగా ఈ ఛానల్ పనిచేయాలని చెప్పేసి, ప్రజలు కూడా, రాజకీయ నాయకులు కూడా ఆదరించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.